పంచన్న గిరుడల్ల పార్వతమ్మ వండుకుంటే ఆ తల్లి పరడ కొంగు, ఆగో కన్న తల్లి పార్వతి పరడ కొంగు తడుతున్నది. ఓ రామ రామ. అమ్మవారి పార్వతి ఎవరుకున్నది? అరే ఎవరి కన్నీరు? గొడ్డు కన్నీరా, గోద కన్నీరా, అరదేశి కన్నీరా, పరదేశి కన్నీరా, పిల్లలున్నోళ్ళ కన్నీరా, పిల్లలు లేని వాళ్ళ కన్నీరా, ఎవరి కన్నీరో నా భర్త శంకరుని తోడి అడిగి యొక్క కన్నీరు ప్రతిఫలం ఏమంటారా అని అమ్మవారు పార్వతమ్మ ఇప్పుడే ఎగిరేసి పార్వతమ్మ శంకరుని వేడికొస్తున్నదే ఆ పార్వతమ్మ. జయ రామ రామ రామ.
పార్వతి.
ఏమిటయ్యా ప్రాణానాథ రామ రామ, నీకు 10,000 వందనాలు రామ రామ. అమ్మవారు పార్వతమ్మ శంకరుడు వేటికొచ్చింది. నాదా నాదా అని వలవల తిరిగింది, వందనములు చేసి డబల తిరిగి దండాలు పెట్టింది. నాదా ప్రాణేశ్వరాన్ని భర్తకు దండం పెట్టి, ఓ నాద ప్రాణేశ్వర, ఎవరి కన్నీరు భూలోక నగరము లోపల నాదా, అచ్చగాళ్ళ కన్నీరు, బిచ్చగాళ్ళ కన్నీరు, అరదేశి పరదేశి సంగమో దాసరో, ఎవరి కన్నీరు నాదా పరకంగా నడిచిపోయిందయ్యా. అవో ఎవరి కన్నీరు ప్రతి వలన దండం పెట్టింది ఆ పార్వతమ్మ.
ఓం నమో నారాయణాయ నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. పార్వతి, ఎవరెక్కడ పోతే దా నాతో నాట్యం చేస్తూ రావమ్మా.
అందరు బాధలుంటే నీతో నాట్యం చేయడానికి నీకు ఏమైనా అనిపించలేదా అన్నయ్య?
అయినా భూలోక నగరం లోపల కొందరు ఏడతారు, కొందరు నవ్వుతారు, కొందరు సంతోషపడతారు, కొందరు కష్టపడతారు, కొందరు సుఖపడతారు. మరి ఎవరి రాత ఫలితం ఎట్లున్నదో అట్లా జరుగుతుంది.
అనుభవించుడేనా
అడ్డు ఆవుల పోతే గడ్డి గడుపున పోతే మనకేందమ్మా? దా నాతో నాట్యం చేస్తురా, నువ్వు లేని నాట్యం నాకు సహింపుతుందా?
వద్దయ్యా? అయినా ఓ నాద ప్రాణేశ్వర, ఎవరు ఎక్కడ పోతుందంటే నువ్వు నాదా, భక్తులు లేని భగవంతులము లేము. అవో భగవంతుడు లేని భక్తుడు లేడు నాదా. భూలోక నగరము లోపల ఎంతో మంది మనకు భక్తులు ఉన్నారు. అవో భక్తులు లేని నాదా, భక్తులే మన పూజలు చేస్తున్నారు, సేవలు చేస్తున్నారు. కాబట్టి భక్తులను ఆదుకోవడమే భగవంతుని బాధ్యత అన్నారు. కాబట్టి ఎవరి కన్నీరు ప్రతి వలయన్నది ఆ పార్వతమ్మ.
లోకాల శంకరుడేమనుకున్నాడు, ఈ పార్వతమ్మ నా మాట ఎప్పుడన్నా విన్నదా?
అసలుకే వినా.
ఓ పార్వతమ్మ శరణన్నాడు. ఇప్పుడే ఈ యొక్క ఎవరి కంట నీరు అని పెద్దవాళ్ళని ఎత్తనా అని పిరికడు బండారు పట్టిండు. అరిచేతి లోపల కొట్టుకొని అరిచేతి లోపల అంచనా వేసి యుగలోకం జగలోకం మచ్చలోక
ఏ
యుగలోకం జగలోకం మచ్చలోకం మాండవలోకం ఏడేడు 14 లోకములు ఎప్పుడు చూశాను. శంకరునికి అరిచేతి లోపల ఏమి కనబడుతున్నది? ఇక్కడికి దగ్గర భూలోక నగరం అంటే అది దొనకొండ పట్టణము. పూర్వటి కాలమందు అది ఆగో రంగుల దొనకొండ పట్టణాన్ని పరిపాలన చేసిండ్రు. మరి ఆ వలరాజు భార్య ఒల్లమదేవి, ఒల్లమదేవి అన్నది పంచపాండవుల సాటి ఐదుగురు యాదవ రాజులు. పెద్దోడు సింహాద్రి మహారాజు, రెండోవాడు పెద్దరాజు, మూడవ వాడు నోక మహారాజు, ఆగో నాలుగవ వాడు నలనోక మహారాజు, అందరింట్లో చిన్నవాడు సిలికల్ల పోరాజు. ఐదుగురు తోడబుట్టింది ఆడబిడ్డ కౌరగిరి. మరి ఆ పంచపాండవుల సాటి ఐదుగురు గొల్ల యాదవ రాజులల్లా నడిపోడు పెద్దిరాజు, పెద్దిరాజు భార్య పెద్దమ్మదేవి. పెద్దమ్మదేవి కొడుకులు లేక కొమ్మలు లేక కోటి బాధపడుతుందని తెలుసుకున్నాడు ఆ శంకరుడు.
పెద్దమ్మరానికి సంతానం తెలుసుకున్నాడు.
పార్వతి, ఈ కంటనీరు ఎవరిదనుకుంటున్నావు? దొనకొండ పట్టణం లోపల ఐదుగురు యాదవ రాజులల్లా నడిపోవాడు పెద్దిరాజు, పెద్దిరాజు భార్య పెద్దమ్మదేవి. కొడుకులు కొమ్మలు లేక మరి అన్నం అంటలేదు, నీళ్ళు అంటలేదు. ఆ దేవుని రూమ్ లోపల పొద్దేడు పూజలు మాపేడు పూజలు చేస్తుంది. ఏ దేవుడు రాక మరి కలకల కలకల కంటతాడ పెడుతుంది, కడుపు లోపల సంతానం లేదని ఏడుతుందమ్మా.
అమ్మవారు పార్వతమ్మ ఏమన్నది నాదా, అటువంటి పెద్ద రాజు భార్య పెద్దమ్మ రాని కొడుకులు బిడ్డలు లేక బాధపడుతున్నదన్నావు కాబట్టి
అవును
ఆగో ఏగిరంగా వెళ్ళిపోయి పెద్దమ్మ రానికి సంతానం వాడి కట్టి రాబోవయ్యా అందుకొరకే అంటారు అల్లి పూలు రెండు అర్థాలు వేరైనా మా ఆడళ్ళ మనసు ఆడళ్ళ కెరకన్నారయ్యా. ఆగో మొగిలి పూలు రెండు మోసాలు వేరైనా మీ మొగోళ్ళ మనసు మొగోళ్ళ కెరకంటారు నానా. ఆడవాళ్ళ గుణం ఆడవాళ్ళకు తెలుసు, మొగోళ్ళ గుణం మొగోళ్ళ కెరకన్నారు కాబట్టి నా తోటి అడవంటి సాటి ఆడది బాధపడుతుంది, కొడుకులు లేక కొంత బాధపడుతున్నది, బిడ్డ పాపలు లేక లేని బాధపడుతున్నది అని ఎప్పుడన్నావా ఆడవాళ్ళకు చూడండి ఎవరారా అక్కలారా కొడుకులు పుట్టాలే, కోరికలు తీరాలే, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలని అన్నారు. పిలువను పిలువను మది పులకించను, ప్రేమను వర్షించను, ఆయాసంలో ఆవేశంలో పలికే తొలి పలుకు అమ్మ ఆడవాళ్లకు. అమ్మ అని పిలుపని ఆడ జన్మ ఎందుకయ్యో అమ్మ అని పిలువని ఆడ జన్మ ఎందుకు అనుకోని ఆ పెద్ద పరాని పిల్లగల్ల కొరకు బాధపడుతుంది కాబట్టి నా ఏగిరంగా వెళ్ళిపోయి
పార్వతి, వద్దే, ఎవరెక్కడ పోతే మనకేంది,
ఎగిరంగా వెళ్ళిపోయి
నాట్యం చేద్దాం రా.
అయ్యో దొరకండ పట్టణంలో
నా దొనకొండ పట్టణంలో ఓ నాదా,
ఆ పెద్దిరాజు భార్యకు
ఆ పెద్దిరాజు భార్యకు ఓ నాదా,
అయ్యో పెద్దమ్మ దేవికయ్యా
ఆ పెద్దమ్మ దేవికయ్యా ఓ నాదా,
నా సందును ఓడి కట్టేవారా,
ఈ సంతును వాడి కట్టే ఓ నాదా,
నా సంతానం ఓడి కట్టువారా.
నాదా సంతానం వాడి కట్టు ఓ నాదా.
ఎన్ని తీర్ల చెప్పినా మరి ఆ లోకాల శంకరుని మాట ఇంటలేదు పార్వతీదేవి. అయ్యా పిలగన్లు లేనోళ్ళకు అన్నం ఇస్తావు, అన్నం లేనోళ్లకు పిలగళ్ళని ఇస్తావయ్యా. చెట్టు కింది పుచ్చగానికి 10 మంది పోరగాళ్ళు ఇస్తావు, వాళ్ళకి ఎండున్నది బంగారం ఉన్నది, కోట్ల సిరిమంతులు వాళ్ళు, ఒక్క కొడుకులు ఒక్క బిడ్డను ఓడిగట్టి నీ మూల్యం పోతుందన్నది.
ముందుగా ఎట్లా బతకాలి?
పార్వతితోని పెట్టుకుంటే ఇక నాకు శాత కాదనుకున్నాడు శంకరుడు. ఆగో పార్వతమ్మ, ఇక నువ్వు ఇక్కడనే ఉండు, నేనే వెళ్ళిపోయి ఇప్పుడే సంతానం ఇచ్చేస్తా. మరి వాళ్ళ కడుపు లోపల కొడుకులు పుడతారా బిడ్డలు పుడతారా లేరని చెప్పి మరోసారి అంజనం లోపల చూసేవరకల్లా పెద్దమ్మ రానికి లేక లేక మరి ఒక్క కొడుకు ఒక్క బిడ్డ పుడుతుంది.
ముందుగాలు
ముదుగాలైతే ఒక్క కొడుకు పుట్టే సంతాన ఫలం ఉన్నది. ఒక్క కొడుకునోడి గట్టి వస్తానా అని ఆగో పిరికడు బండారు బట్టి గోరడు బండారు బట్టి పిరికడు వ్యాపారం బట్టి గోరడు బండారు బట్టి ఒళ్ళు మీద కొట్టుకునే వరకల్లా ఒక 60 ఏళ్ళ జంగం వేషం ధరించిండు శంకరుడు. జంగం వేషం ధరించుండు ఎందుకొరకనంటే నిజ అవతారం మీద నేను భూలోక నగరం పోతే భూలోక నగరం లోపల తేలికేమో కొండి అందు విషం, పాముకేమో కూర అందు విషము, ఈ మానవులకు నిలువెల్ల విషమే.
వంట విషయం.
ఆగో మానవుని మనసు అంటే ఎటువంటిది, ఒక సిల్లివైన కుండ ఎటువంటిదో మానవుని మనసు కటువంటిది. సిల్లివైన కుండ లోపల ఎన్ని నీళ్ళన్న పోయింది, సిల్లివైన కుండ లోపల నీళ్ళాగబోవు. ఈ మానవుడు ఎంత సంపాదించుకున్నా ఇక్కడికి స్థానాన్ని మాత్రం తృప్తి పడడు. ఇంకా ఎవరి కొంప కెసరు పెడితే మంచిగుంటురా, ఎవరి కొంప ఊస్తే మంచిగుంటని చూస్తాడు ఈ మనిషి. ఆగో ఈ జన్మ మానవ జన్మ, నేను ఈ నిజ అవతారం మీద పోతే సాక్షాత్తు పరమశివుడే వచ్చిందా అని శంకరా నాకొక్క వరం ఇయ్యి, నాకొక్క వరం ఇయ్య అని నన్ను వేడుకుంటే ఎవరికేం వరం ఇయ్యాలే అని మారుగొట్టి మారు వేషం వేసుకొని ఒక్క జంగం వేషం కట్టుకొని ఎడమ సంఖ కేశుడు ఏది పట్టేడు జోల, కుడి సంఖ కేశుడు పండు పట్టేడు జోలలు, రిక్కల శూలం సక్కని సంఘం అయ్యే తొర్రి మర్రి గంటలు 96 లక్షలు, 4 7 గంటలు 46 లక్షలు, కొనుక్కు 7 గంటలు 1,01,00,000, అంగంగ లింగాలు కోటొక్క లింగాలు, సంకలోకల జింక పిల్ల సర్వేశ్వరాలు మెచ్చ ఊపిరి రేఖల గల్లవాడు, ఉద్రక్షల మాలలు గల్లవాడు. ఆగో చిన్నదారి పంచ భుజాన్ని వేసుకొని శివదారి శంభు పట్టుకొని ఎడమ సంఖ చోర లోపల ఒక్క కొడుకు పుట్టే బాలమాడి పండు తయారు చేసుకొని ఎడమ సంఖ చోర లోపల పెట్టుకొని నంది మీద కొలువు తీరి భూలోక నగరం ఎట్లా వస్తున్నాడు ఆ పరమశివుడు. ఎట్లా వస్తున్నాడు? ఏకుదమ్ము దూరాము యములవాడ దగ్గర తుప్పలా ఆ ఏకుదమ్ము దూరము యములవాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని
చెప్పనే రాజన్న.
దమ్ము దూరాన ఎల్లవాడ దగ్గర తువ్వల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న, దారుల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న.
మల్లు సెల్లకెళ్ళి నువ్వు వంగనో రాజన్న,
వంగనో రాజన్న,
చల్ మల్లు సెల్లకెళ్ళి నువ్వు వంగనో రాజన్న,
వంగనో రాజన్న,
చల్ వల్లాని బేరమాంటున్నవా రాజన్న,
అన్నాని జారమంటున్నవా రాజన్న,
చల్ తంగ సెల్లకెళ్ళి నువ్వు వంగనో రాజన్న,
వంగనో రాజన్న,
చెల్లేని బేరమాంటున్నవా రాజన్న,
కళ్యాణి జారమంటున్నవా రాజన్న,
ఆ చెల్లేని బేరమాంటున్నవా రాజన్న,
కళ్యాణి జారమంటున్నవా రాజన్న,
నీ గుండముల తానము లంటి వాయి రాజన్న,
గుండంలో దానము అంటే రాజన్న,
నీ గుళ్ళె పూజలాంటున్నవా రాజన్న,
పూయలాంటున్నవా రాజన్న,
నీకు తంబాన కోడముక్కులంటి వాయి రాజన్న,
కోడమక్కులంటివే రాజన్న,
లింగాన రూపాయంటి ఓ రాజన్న,
లింగాన రూపాయంటివే రాజన్న.
ఏకుదమ్ము దూరము యములవాడ దగ్గర తొవ్వల నువ్వు తొవ్వల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదాని
చెప్పనే రాజన్న.
ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న.
ఒర్రి పుట్టు పుట్టు రా పుట్టు పుట్టు అంటేరా,
పుట్టు పుట్టు రా పుట్టు పుట్టు అంటే చాలుబాయ్ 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 చాలుబాయ్.
చల్ పుట్టు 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 అంటే దండివాడు జంగామయ్య భూలోక నగరం భూలోక నగరం రావత్తనన్నాడు.
నగరాములో వస్తనే ఉన్నాడు.
నంది మీద దేవుడు రాకొలు తీరేనా,
మీద దేవుడు కొలువై తీరేనా,
ఇక దొనకొండ పట్టణం రానే వచ్చేనా.
పట్టణములో రానే వచ్చేనా.